హన్మకొండ జిల్లా పరకాల పట్టణంలో టౌన్ ఎలక్ట్రిసిటీ ఆఫీస్లో అడిషనల్ ఇంజనీర్ ఎలక్ట్రిసిటీ దేవేందర్ నాయక్, town AE రాజు ఆధ్వర్యంలో లైన్మెన్ అందరికీ టూల్స్ కిట్స్, క్యాప్స్, గ్లౌజ్, చెట్లను కట్ చేసే రంపాలు అందజేశారు. దేవేందర్ నాయక్ మాట్లాడుతూ వర్షాకాలం కరెంటు ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు ముందు జాగ్రత్తకు అందివ్వడం జరిగింది. గ్లౌజులు వేసుకుని వర్షం కొట్టినప్పుడు ఎర్త్ రాడ్స్ ఉపయోగించి కరెంటు పనిచేయాలంటూ జాగ్రత్తగా ఉండాలని జాగ్రత్తలు చెబుతూ కిట్స్ అందివ్వడం జరిగింది. ఈ కిట్స్ తీసుకున్న వారిలో సోమేశ్వర్, అశోక్, రాజేందర్, పవన్, అశోక్, కాదర్, శివ, రమేష్, సత్తార్, సుమన్ తీసుకున్నారు. ఇచ్చిన అధికారులకు ధన్యవాదాలు తెలిపారు.
అనే భయంతో పనిచేయడం ముఖ్యం. దయచేసి ఇంకోసారి చెప్తున్నా, మీరు ఎక్కడ పని చేసినా ఇది మన నాలుగు గోడలైనా అది ఉండకుండా పని చేస్తే ఏం నష్టం చెప్పండి. మళ్ళీ వాడండి, ఎట్లాడుతూనే పని చేయండి. తప్పనిసరిగా జాగ్రత్తగా ప్రతిదీ కేర్ తీసుకునే పని చేయండి. ఏ స్విచ్ ఓపెన్ చేస్తే మూడు బ్లేడ్లు ఓపెన్ అయినా లేదా చూసుకోండి. తప్పేసి మళ్ళీ స్టాఫ్ పట్టుకోకుంటున్నారంటే మా లైన్మెన్ ఒకరు చూపిస్తే బాగుంటుంది. మళ్ళీ లైన్మెన్ లెవెల్లో మేము చేయాలి. తప్పనిసరిగా ఇది వీటిని యూటిలైజ్ చేసుకుంటే కాకపోతే మనం చేసే పని ప్రతిదీ కూడా జాగ్రత్త. తర్వాత ఫాల్ట్ డిటెక్టర్స్ తప్పనిసరిగా అందరు తీసుకోవాలి. ఆ రోజు ఎక్కడ లేకుండా వచ్చింది పోపడితే ఇక ఇప్పుడు పోవాలి అనేది మళ్ళీ ఎక్కి పని చేయాలి. అట్లా కాకుండా లైన్లో పెట్రోలింగ్ చేస్తున్నామంటే ఎత్రాడు ఎందుకు? మనం అక్కడ ఏమైనా ఎక్కువ పని చేయాలంటే తప్పనిసరిగా ఎత్రాడు పట్టుకునే పోవాలి. జాగ్రత్తగా పని చేసుకోవాలని వాళ్లకు సేఫ్టీ కిట్స్ అరేంజ్ చేయడం జరిగినది. పానార్స్, తర్వాత గ్లౌజెస్, హెల్మెట్స్, మన టార్చ్ లైట్లు. నైట్ పూట ఎక్కడైనా పోయినప్పుడు పాము పూసి ఉంటది కాబట్టి లైట్లు పట్టుకొని పోతే ఎలాంటి ప్రమాదం జరగదు అనే కాన్సెప్ట్, మన వాళ్ళు జాగ్రత్తగా పని చేసుకోవడానికి వీలవుతుంది అనే కాన్సెప్ట్ లో ప్రతి లైన్ మ్యాన్ కు ఒక కిట్టు మేనేజ్మెంట్ అరేంజ్ చేసింది. అది మేము డ్రా చేసి ఇవ్వడం జరిగినది. ఆ కిట్టు తప్పనిసరిగా వాడుకొని సేఫ్ గా పనిచేయాలని నేను మా స్టాఫ్ ను, లైన్ మ్యాన్లను, లైన్ ఇన్స్పెక్టర్లను, అన్మ్యాన్ పిల్లలను, జేఎల్ఎంలను అందరు రిక్వెస్ట్ చేస్తున్నా. Thank you.